Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు ఉన్నారు major Sunil Shetty sir. Sir నమస్తే అండి.
నమస్కారం వినయ్ గారు, మీ శ్రోతలకు కూడా నమస్కారం.
సార్, గత కొద్ది రోజుల క్రితం మొత్తం మన భారతదేశం కూడా శోకసంద్రంలో మునిగిపోయింది. దానికి కారణం పెహల్గామ్ అటాక్. అందులో ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే కేవలం అక్కడ ఉన్న హిందూ మగవాళ్ళని మాత్రమే చంపేశారు. అక్కడ ఉన్న ఒక ఫ్యామిలీ మమ్మల్ని చంపేయండి అంటే మోడీకో బోలో అని, అంటే మేము మోడీకి చెప్పుకో అని చెప్పారు. సో ఈ విషయం అందరికీ తెలిసిందే. సో అప్పటి నుంచి కూడా ఎప్పుడు ఛాన్స్ వస్తుందని చూసాం. సో నిన్న operation sindoor ఏ మన భారత స్త్రీల సింధూరాన్ని తుడిచేశారో, సో దా- దాని మీదే ఒక పేరైతే ఒక ఆపరేషన్ అయితే పెట్టి నిన్న అటాక్ అయితే చేశారు. సో దానిపై మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి?
సో చూడండి, ఒక కంట్రీకి ఇంటర్నల్లీ మనం ఒక ఆ కంట్రీ మీద అటాక్ వస్తే కంట్రీ అనేది ఏంటిది? కంట్రీ అనేది పీపుల్ అంతే కదండి, మన సిటిజన్స్, Assets.
Yes sir.
దీని మీద ఎక్కడైనా అటాక్ వస్తే ఒక కంట్రీ, స్పెషల్లీ ఒక country like democratic country like India, అది దానికి సై సరైన జవాబు ఇవ్వాల్సిందే. ప్లస్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మతం అడిగి మళ్ళీ వాళ్ళని పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఒక నార్మల్ టూరిస్ట్ వాళ్ళని చంపేసి మరి చెప్పడము, దాని మీద పోయి చెప్పే పోయి చెప్పండి మీ ప్రైమ్ మినిస్టర్కి మోదీ గారు కానీ. ఓకే, చెప్పారు కదా, చెప్పిన తర్వాత ఆన్సర్ దొరికిందా? అది that is what democracy is, that is what a good leader is, that is what ఒకటి రెస్పాన్సిబుల్ నేషన్ ఆల్సో.
జరిగింది.
ఎందుకంటే ఏదో మన ఇరవై మంది చచ్చిపోయారు మనకి ఏమని అనుకుంటే పాకిస్తాన్ అలాగే ఉంటుంది కదా, నార్మల్ పీపుల్ కామన్ మ్యాన్ చనిపోతే దానికి విలువ లేదు. కానీ మన దగ్గర అలా కాదు, every single person is is equally important. అది ఎవరైనా కానివ్వండి. ఆ మెసేజ్ మనం ఇప్పుడు ఈరోజు ఇచ్చాము.
సో పాకిస్తాన్లో సిక్స్టీ కిలోమీటర్స్ లోపల ఉన్న సో టెర్రరిస్ట్ క్యాంపుల పైన దాడి అయితే చేశాం కదా, సో వాళ్ళ రాడార్ సిస్టమ్ ఏం చేస్తుంది సార్ అసలు?
అయితే నన్ను ఈ ఆన్సర్ మీకు as per official news press press conference గురించి చెప్తాను మీకు.
ఓకే.
ఓకే, దాని దాని మీద చెప్తాను. సో గవర్నమెంట్ అంటే మన మిలిటరీ ప్రెస్లో కాన్ఫరెన్స్ ఏమన్నారు, they have not said మనం క్రాస్ చేసామని చెప్పలేదు ఎక్కడ కూడా, కరెక్ట్?
ఓకే.
అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, రెడార్ ఎప్పుడు పనికి వస్తుంది? ఎప్పుడు మనము క్రాస్ చేసి ఐబీ కానివ్వండి, ఎల్సీ కానివ్వండి, క్రాస్ చేసి వెళ్తేనే ఒక ఎయిర్ క్రాఫ్ట్, స్పెషల్లీ ఎయిర్ craft పెద్ద మిజైల్స్, అప్పుడు రెడార్ పనికి వస్తుంది.
ఓకే.
కానీ మన మన సైడ్ నుండి మనం అటాక్ చేస్తున్నాము, కరెక్ట్? దాంట్లో రెడార్ ఏం పనిచేస్తుంది? Nothing. Radar can do nothing.
So మరి
So నేను చెప్ నేను చెప్పేది ఏంటంటే, when you say radar, radars are made for certain type of equipment, aircraft, big missiles.
Okay.
దానికోసం చిన్న మిజైల్స్, ఎయిర్ క్రాఫ్ట్ ఉన్న మిజైల్స్కి ట్రాక్ చేయడము చాలా కష్టం. ఎందుకంటే ఒక మిజైల్ ఉందనుకోండి, if it's running at three Mach speed, మనం ఎయిర్ క్రాఫ్ట్ మిజైల్స్కి మనము మ్యాక్స్లో అంటాం స్పీడ్, త్రీ మ్యాక్స్ స్పీడ్ ఉంటే దాన్ని కౌంటర్ చేయడానికి you need a more faster counter missile, counter action. So అది పాకిస్తాన్ దగ్గర లేదు. అండ్ మన స్ట్రాటజీగా మనం ఏం చేసామంటే, దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే, స్ట్రాటజీగా మనం ఏం చేసామంటే, నిన్న చూడండి అందరికి ఏమన్నారు, ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమో వచ్చిన డైరెక్షన్, ఈ రోజు మాక్ డ్రిల్ చేస్తామని, కరెక్ట్?
ఎస్.
దాని తర్వాత ఏమైంది, ప్లస్ ఏమన్నా అంటే ఈ రోజు రాజస్థాన్ బార్డర్లో ఎయిర్ ఫోర్స్ పెద్ద ఎత్తున ఒక ఎక్సర్సైజ్ చేస్తుందని చెప్పారు, కరెక్ట్? దాని తర్వాత మోదీ గారు ట్వీట్ ఏం చేస్తున్నారు, enter into trade agreement with Britain.
Yes.
ఇవన్నీ ఏంటిది, ఇదంతా ఎనిమికి డిస్ట్రాక్ట్ చేయడం అనమాట.
ఓకే.
వాళ్ళకి చూపించింది ఒకటి, మనం ప్లాన్ చేసింది ఒకటి.
Okay.
ఎందుకంటే మిలిటరీ ఆపరేషన్లు ఎప్పుడు కానీ ఇలాంటి operations are prepared much early. ఒక డే టు టైం అనేది రెడీ పెట్టుకుంటాం.
Okay.
Options కూడా ఉంటుంది. Okay, seventh seventh morning attack చేస్తాం, one one A M one A M కని అనుకుంటాం. దాని తర్వాత ఇంకొక ఆప్షన్ పెట్టుకుంటాం, సెవెంత్ ఏదైనా ఫర్ ఎనీ రీజన్ సెవెంత్ కాలేదంటే ఎయిత్ చేసుకుంటాం ఆర్ నైన్త్, అలా ఉంటుంది. సో ఈ డేట్ టైం ఆల్రెడీ డిసైడెడ్.
Okay.
అది అయినా కూడా నిన్న రాత్రి, yesterday evening, yesterday whole day ఎలా ఎలా యాక్ట్ చేశారు, నటించారు, nothing is happening, we're still thinking about the action, చేస్తాము రేపు ఎల్లుండి వన్ వీక్ తర్వాత. సో అది ఒకటి ఎనిమీకి భ్రమలో పెట్టడం అనమాట.
ఓకే.
అది మిలిటరీ స్ట్రాటజీలో చేసింది వర్క్ ఎస్టర్డే. ఎక్కడ చెప్పలేదు మళ్ళీ, అంటే దాని గురించి అసలు ఈ రోజు కూడా చూడండి, మోదీ గారిది ఒకటి స్పేస్ ప్రోగ్రామ్లో రికార్డెడ్ స్టేట్మెంట్ ఇష్యూ చేశారు, దాంట్లో అసలు ఎక్కడ అది లేదు అటాక్ చేసి. ఎందుకంటే ఇవన్నీ these are all tactics, military tactics.
Okay.
ఎలా మనము ఎనిమికి చెప్పడం ఒకటి, చేయడం ఒకటి.
ఓకే.
వాళ్ళకి చూపించాం మనం, ఇక్కడ రాజస్థాన్ చూపించాము, అటాక్ అక్కడ చేసేసాం. సో అలా దాంట్లో ఏమవుతుందంటే ఎనిమీ will be distracted. ఇక్కడ చూడ అంటే ఒకటి జస్ట్ థింక్ అబౌట్ this, మనము ఒక ట్యాంక్ బండ్ ఉందనుకోండి, హైదరాబాద్ ట్యాంక్ బండ్ ఉంది, Okay, tank బండ్లో ఒక పది మందిని పెడతాము.
Yes.
Can they cover the whole area? Can they observe every area on on Tank Bund road? కాదు, చేయలేరు. Because it is a big stretch, three kilometer stretch.
అవును.
అలాగే బార్డర్ మీద అందరు లిమిటెడ్ రిసోర్సే ఉంటుంది కదా. So Pakistan can keep radar radar this side or that side.
Okay. Okay.
మనం ఏం చేస్తాము, we're doing big exercise in Rajasthan అని చెప్పాము. So typically what would have happened, Pakistan would focused all their resources, attention అంతా రాజస్థాన్ మీద. మనం చేసింది ఎక్కడ? జమ్మూలో.
Yeah.
So this is tactics అనమాట.
ఓకే. సో మరి పెహల్గామ్ అటాక్ లో సో పాకిస్తాన్ టెర్రరిస్టులు ఏం చేశారంటే అక్కడ వచ్చిన టూరిస్టులను చంపేశారు. సో ఇక్కడ మనం అలా కాదు, వాళ్ళు మనం చంపేశారు కదా, మనం కూడా పాకిస్తాన్ ప్రజలను చంపేలా మనం ఎప్పుడు అనుకోలే. కేవలం అక్కడ ఉన్న టెర్రరిస్టులు టెర్రరిస్ట్ క్యాంపుల పైన మాత్రమే దాడి చేశారు కదా. సో దానిపై మీ స్పందన ఏంటి?
ఇది కరెక్ట్ కదండి. We are responsible nation.
Yes.
మనకు we are part of global community. We are మనము ఒక పాకిస్తాన్ లెక్క ఒక టెర్రరిస్ట్ కంట్రీ కాదు.
అవును.
పాకిస్తాన్ అంటే ఏంటిది? Terrorist country. వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తారు వాళ్ళ కోసం పనిచేస్తారు, వాళ్ళకు కావాల్సిన టెర్రరిస్ట్ని పంపిస్తారు. మన అలా కాదు కదా, మనం ఒక డెమోక్రసీ, మనము గ్లోబల్ గ్లోబ్లో మనం ఒక రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్ సిటిజన్గా, రెస్పాన్సిబుల్ కంట్రీగా కాంట్రిబ్యూట్ చేస్తున్నాం.
ఉమ్,
అది మిలిటరీలో కానివ్వండి, యాజ్ ఎకానమీ కానివ్వండి, sending you know educated talent youth all over the world అలా కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నా స్పేస్లో కానివ్వండి, ఏ రకం చూసుకున్నా we are a responsible nation.
ఉమ్, ఉమ్.
So మనం ఎలా చేస్తాం పని?
Okay.
మనం రెస్పాన్సిబుల్గా చేస్తాం.
ఉమ్,
పాకిస్తాన్ ఏంటిది? అదొక మన పిల్లలు చూస్తాం కదా, దొరకకుంటే కడు ఏడుస్తారు, కొడతారు. ఒక స్ట్రీట్ రౌడీ వాడు ఏం చేస్తాడు? వాడు అవన్నీ చూసుకుంటాడా సొసైటీ అని అనుకుంటాడా?
ఓకే.
కాదు, వా వానికి కావాల్సింది చూసుకుంటాడు.
అవును.
So Pakistan is like a street rowdy అనమాట గ్లోబల్లో, సరేనా?
ఉమ్, ఓకే.
Last last one week note వాళ్ళ స్టేట్మెంట్ని చూస్తే, మాకు ఎవరైనా అటాక్ చేస్తే న్యూక్లియర్ న్యూక్లియర్ థ్రెషోల్డ్ క్రాస్ చేస్తాము, న్యూక్లియర్ వెపన్ వాడతాము, అలాంటి బ్లాక్మెయిల్ చేశారు.
ఉమ్,
న్యూక్లియర్ బ్లాక్మెయిల్ కూడా వాడు వాడారు వాళ్ళు.
ఉమ్,
ఈవెన్ వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ రష్యాలో ఉండి కూడా అక్కడ అదే సేమ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటిది?
ఉమ్,
These are street rowdies. ఒక గ్లోబల్ స్టేజ్లో they are rowdies.
ఓకే.
కానీ మనం అలా కాదు, వాళ్ళు టెర్రరిస్ట్ పంపిస్తారు, we will target terrorist, we will not target common people అనమాట.
yeah.
అది దాన్ని దాన్ని ఏమంటారు? ఒక responsible citizen of the world.
ఉమ్,
మనం ఎలాగైనా వరల్డ్ is one community అంటున్నాం కదా, వరల్డ్ is one family అని అంటున్నాం కదా.
ఓకే. um, ఉమ్,
అలా అన్నప్పుడు వరల్డ్ని ఒక ఫ్యామిలీ అనుకుంటే దాంట్లో మనం ఒక పాజిటివ్గా మనం రెస్పాన్సిబుల్ చేస్తున్నాం. అది అటాక్ చేసిన తర్వాత కూడా మీరు చూడండి, ఈరోజు ప్రెస్ బ్రీఫ్లో మీరు చూసా మెజర్డ్ వర్డ్స్, దాంట్లో ఏదో మేము ఇలా ఫతే చేసుకున్నాము, విక్టరీ అయిపోయాము, అంతా ఏం లేదు, కరెక్ట్?
ఉమ్, యా. ఉమ్, యా.
డ్రామా లేదు, జస్ట్ వచ్చి ఎలా అయింది అదే చెప్పాము.
అవును.
అంటే దాని అర్థం ఏంటిది?
అవును.
We are a responsible nation.
Yes.
అది మెయిన్ థింగ్.
ఓకే.
రెస్ప లేదు స్ట్రీట్ స్ట్రీట్ రౌడీ ఉంటే వాడు ఏం చేస్తాడు?
ఉమ్,
బట్టలు నొప్పేసిన ఇదే చేసేసాను అదే కదండి. స్ట్రీట్ రౌడీ చూస్తే ఏముంటారు? వాడు చేస్తాడు ఒకటి, పది చెప్పుకుంటాడు. మనం అలా కాదు, మనకు కావాల్సిందే చేస్తాము, అంతనే చెప్తాము, Nothing more nothing less.
ఉమ్, ఉమ్. Okay. ఈ operation sindoor అయిన తర్వాత సో చాలా దేశాలు మన భారతదేశానికి మాత్రమే సపోర్ట్ ఇస్తుంది, పాకిస్తాన్ ఎవరికి కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు. ఈవెన్ అమెరికా కూడా మీరు కామ్గా ఉండండి అని చెప్పారు కదా, సో దానిపై మీరేమంటారు?
చూడండి, as a democracy, as a responsible nation, India time and again.
um,
ఇప్పుడు టర్కీ కూడా మొన్న లాస్ట్ వీక్ ఒక షిప్ పంపించింది ఇక్కడ పాకిస్తాన్కి సపోర్ట్కి, కరెక్ట్?
ఉమ్, ఓకే.
నేవల్ షిప్ పంపించింది, అది కరాచీలో డాకింగ్ అయింది.
అంతా అయినా కూడా మనము ఎప్పుడు న- టర్కీలో అర్త్క్వేక్ ఉన్నప్పుడు మనం మనం అది పంపించాం, సపోర్ట్ పంపించాం, రెస్క్యూ ఆపరేషన్స్ పంపించాం.
ఉమ్, ఉమ్,
అంటే as a as a responsible country మనం ఎక్కడెక్కడ మనం we have gained respect అనమాట. ఇంటర్నేషనల్లీ మనకు రెస్పెక్ట్ ఉంది ఇప్పుడు ఈరోజు, కరెక్ట్?
ఉమ్, యా
దానివల్ల, ఎందుకంటే మన యాక్షన్స్ వల్ల రెస్పెక్ట్ ఎలా వస్తుందండి? మీరు కరెక్ట్ యాక్షన్ చేసుకొని కరెక్ట్ పాయింట్ చేస్తేనే మనకు రెస్పా రెస్పాన్స్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది.
ఉమ్, ఓకే
ఆ రెస్పెక్ట్ ఏదో మనకు వచ్చింది, ఉంది ఇప్పుడు ఇంటర్నేషనల్లో.
ఉమ్,
ప్లస్ మన ఎకానమీ చూసుకోండి, మన మిలిటరీ చూసుకోండి, అన్ని తేడా చూసుకుంటే we are much superior to any other nation.
Yes
So అందుకే యుఎస్ కానివ్వండి, రష్యా కానివ్వండి, యూరోప్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ morning last night even Qatar also మనకు సపోర్ట్ చేసింది అనమాట.
ఉమ్,
సో ఈవెన్ ఇస్లామిక్ కంట్రీస్ మీరు చూడండి, పాకిస్తాన్ ఓఐసీ మెంబర్, మనం లేము ఓఐసీ మెంబర్.
ఉమ్,
ఓకే, అప్పుడు కూడా O I C is not supporting Pakistan, మన ఇండియాకి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే they know, వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఇండియా ఏ వర్క్ చేసినా రెస్పాన్సిబుల్గా చేస్తుంది, అన్నెసెసరీగా చెయ్యదు అని వాళ్ళకు అది తెలిసింది.
ఉమ్, ఉమ్,
తెలిసి ఆల్రెడీ it is proven అనమాట. ఒక్కసారి కాదు, time and again time and again మనం ప్రూవ్ చేసాము.
ఉమ్,
మనం పాజిటివ్, అదే ఇంతకుముందు అన్నాను కదా, మన కాంట్రిబ్యూషన్ వరల్డ్కి పాజిటివ్, అదే పాకిస్తాన్ అంటే నెగిటివ్.
ఉమ్, ఉమ్,
మనం డెవలప్మెంట్కి రెస్క్యూకి ఇస్తే వాళ్ళేమో టెర్రరిస్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
ఓకే
మనం human resource, brain, brilliant minds, సాఫ్ట్వేర్లు ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేస్తే పా- పాకిస్తాన్ ఎక్స్పోర్ట్ ఏం చేస్తుంది? ఒసామా బిన్ లాదిన్, జస్ట్ జైషే మొహమ్మద్, హ- ఆ, ఇవన్నీ వా- వా- వాళ్ళ ఎక్స్పోర్ట్కి మన ఎక్స్పోర్ట్కి వాళ్ళ కాంట్రిబ్యూషన్ మన కాంట్రిబ్యూషన్ చాలా తేడా ఉంది.
ఉమ్, ఉమ్,
అందుకే ఈ సిచ్యువేషన్ అయిన తర్వాత, ఈ ఇన్సిడెంట్ పహల్గామ్లో అయిన తర్వాత వరల్డ్ అంతా అర్థం ఒకటి ఒకటి తెలిసింది, India is on the right side.
ఉమ్, ఉమ్,
India ఇంకా దాంట్లో కూడా ఇండియా టూ వీక్స్ వెయిట్ చేసి కరెక్ట్గా మనము ఎక్కడెక్కడ లొకేషన్స్ ఉన్నాయి, ఓన్లీ టెర్రరిస్ట్ లొకేషన్స్కే టార్గెట్ చేసాము. సో దానివల్ల ఏం తెలుస్తుందంటే we are a responsible nation.
అవును. Yes
Correct.
Yes. So ఇప్పుడు పాకిస్తాన్ మీద ఇప్పుడు ఆ, పాకిస్తాన్ తీవ్రవాదం మీద అటాక్ చేస్తాం కదా సార్. సో దీన్ని దృష్టిలో పెట్టి పాకిస్తాన్ మన పైన యుద్ధం, ఒకవేళ యుద్ధానికి వస్తే కనుక భారత్ తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుంది అసలు?
చూడండి, ఒకటి ఇప్పుడు పాకిస్తాన్, నేను ఇంతకు ముందు కూడా ఒక ఇంటర్వ్యూ చెప్పాను, జనరల్ మునీర్, ఓకే, ఆ- ఆయన ఎలా ఉన్నాడంటే ఇప్పుడు త్రిశంకు లెక్క ఉన్నాడు, మీద వెళ్ళలేడు, కింద రాలేడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇది అయిన తర్వాత, ఈ యాక్షన్ అయిన తర్వాత మనం మీద యాక్షన్ తీసుకుంటే ఇంకా ఎస్కలేట్ అవుతుంది.
ఓకే.
యాక్షన్ తీసుకోకపోతే వాళ్ళ జనాకులు, వా- వా- వాళ్ళ మిలిటరీ లీడర్షిప్ వాళ్ళందరూ వాళ్ళ అగేన్స్ట్ అయిపోతారు, అంతే కదా?
ఓకే. ఉమ్,
సో ఇది చేయలేడు, అది చేయలేడు. సో ఈ మధ్యలో ఉన్నాడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఓకే, కానీ పాకిస్తాన్ is Pakistan, వాళ్ళకి లాజిక్ ఉండదు అసలు.
ఉమ్,
ఆ- వాళ్ళకి see they have got nothing to lose.
ఉమ్,
మనకు ఒక పెద్ద ఎకానమీ ఉంది, పెద్ద కంట్రీ ఉంది, we are developing fastest growing economy, ఇవన్నీ మనకు ఉంది.
yeah
వాళ్ళకి ఏముందండి? వాళ్ళ దగ్గర ఈ as on today nine billion dollar reserve only.
ఉమ్, ఓకే.
రైట్? ఆ మనీ మన ఒక company medium medium size company దగ్గర దానికన్నా ఎక్కువ మన డబ్బులు ఉంటుంది. So they have nothing to lose. వాళ్ళ దగ్గర ఏం లేదు లూజ్ చేయడానికి. So plus General Munir is a jihadist. వాడు వాడు మైండ్ సెట్ జిహాదిస్ట్. వాడు అసలుకి పవర్లు ఎందుకు వచ్చి ఉన్నాడు అంటే వాడికి ఆ గజ్నా హింద్, ఓకే, హిందుస్థాన్ మీద ఫతే చేయడము అదే అంది మైండ్. వాడు ముల్లా, వాడు వాడు జిహాదిస్ట్ ముల్లా. వాడు కావాల్సింది ఇదే. వాడు వాన పవర్ చూసుకోనికే ఇండియా మీద ఇలా ఈ టెర్రరిస్ట్ అటాక్ చేపించాడు. So he will do something.
Okay.
అప్పుడు India will again give appropriate response, counter response.
Okay.
ఇక్కడ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే వీడు దేనికి అటాక్ చేస్తాడు? మనమైతే టెర్రరిస్ట్ అటాక్ చేశామని టెర్రరిస్ట్ క్యాంప్స్ కి, ట్రైనింగ్ సెంటర్స్ కి అటాక్ చేసాం.
అవును.
వీడు ఎక్కడ చేస్తాడు?
ఉమ్,
ఎందుకంటే మనమైతే టెర్రరిజం సపోర్ట్ చేయము, మన దగ్గర టెర్రరిస్ట్ క్యాంప్స్ లేవు.
అవును.
సో ఎక్కడ చేస్తాడు?
ఉమ్,
రెండే రెండు ప్లేసెస్, మిలిటరీ ఇన్స్టాలేషన్స్ కన్నా చేయాలా, లేదంటే సివిలియన్స్ మీద చేయాలా.
ఉమ్, ఎస్.
ఎక్కడ చేసినా అది will be considered as act of war.
Yeah.
అలా ఉంటే we will respond.
Okay sir, Sunil Shetty గారు.
ఇంకొక ఆప్షన్ ఉంది.
ఓకే.
ఇంకొక ఆప్షన్ ఉంది.
Hmm.
బాలాకోట్ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పబ్లిక్ కి చూపియాలి కదా, మేము ఇలా చేసాము, యాక్షన్ చేసామని.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏం చేశారు, వాళ్ళ ఎఫ్ సిక్స్టీన్ వచ్చేసి రెండు మూడు బాంబులు అక్కడక్కడ పాడేసి వెళ్ళిపోయారు వాళ్ళ సైడ్ లోనే.
ఉమ్, ఓకే.
ఓకే, ఒకటేమో రివర్ లో పాడేశారు, ఒకటి అక్కడ పాడేశారు, ఫామ్ హౌస్ లో పాడేశారు. ఇప్పుడు కూడా అది చేసుకోవచ్చు వాళ్ళు.
ఉమ్,
వచ్చేసి వాళ్ళ ఏరియాలో ఉండి, వాళ్ళ ఏరియా వాళ్ళ స్పేస్ లో నుండి అక్కడ ఏదో రవి చినాబ్ రివర్ లో కానీ అక్కడక్కడ జీలం రివర్ లో ఒక బాంబ్ డ్రాప్ చేసేసి ఇండియా మీద అటాక్ చేసాము. మార్నింగ్ నుంచి మీరు చూడండి ఎంత ఫేక్ న్యూస్ నడుస్తుంది. ఫస్ట్ అన్నారు five five air craft destroyed అన్నారు. దాని తర్వాత hundreds of Indian soldiers caught అన్నారు. మళ్ళీ శ్రీనగర్ ఎయిర్ బేస్ మీద. సో వీళ్ళంతా ఇదంతా ఏంటిది? Fake news. Fake news ఎవరి కోసం?
ఉమ్,
వాళ్ళ ఓటర్ పాపులేషన్, వాళ్ళ కామన్ పీపుల్ కోసం.
ఓకే.
ఎందుకంటే మన దాంట్లో ఏముందంటే ఇండియాలో ఫ్యాక్ట్ చెక్ క్విక్లీ అవుతుంది.
ఉమ్,
కరెక్ట్. మన దగ్గర మన మీడియా, సోషల్ మీడియా అంతా వెరీ స్ట్రాంగ్. ఏదైనా అయిందంటే ఇమ్మీడియట్ తెలిసిపోతుంది అయిందా లేదా అని.
ఉమ్,
వాళ్ళ దగ్గర అట్లా కాదు. వాడు చెప్పేశాడంటే, ముల్లా మునీర్ చెప్పేశాడంటే అందరూ ఒప్పుకుంటారు, స్పెషల్లీ లోవర్ లో లోవర్ లోవర్ లెవెల్లో. సో వాళ్ళకి కావాల్సింది స్టోరీయే వీడు చెప్తున్నాడు.
ఓకే.
వాళ్ళకి ఎలా కావాలా అదే చెప్తున్నాడు. అంటే మన మూవీస్లో ఫ్రంట్ బెంచెస్ ఉంటారు కదా, వాళ్ళు సీట్లు కొడతాడు.
ఉమ్,
వీడు ఆ సీట్ల కోసం చెప్ కథలు చెప్తున్నాడు. వాళ్ళు అదే వాళ్ళకి కావాల్సింది అదే, they want to hear that. వీడు అదే కథ చెప్తాడు. ఆ కథకు వాళ్ళు సీట్లు కొట్టుకుంటారు అంతే.
ఓకే.
He doesn't want anything more.
ఉమ్,
కానీ ఒకవేళ he escalate చేశాడంటే then India will go further.
Okay sir, Sunil Shetty గారు, ఫైనల్గా ఒక్క క్వశ్చన్ అండి సార్. ఈ operation sindoor విన్న తర్వాత యాజ్ ఎ మేజర్ పర్సన్గా సో మీకు ఎలా అనిపించింది అసలు? ఓకే, యాజ్ ఏ indian army గా మీకు ఎలా అనిపించింది?
చూడండి, ఆ, ఏ రోజు పహల్గామ్ అటాక్ అయిందో ఆ రోజు I knew something will happen.
ఉమ్,
అది ఎప్పుడు అవుతుంది అది that's always surprise ఉంటుంది.
ఉమ్,
కానీ నేను చెప్పాలంటే Usually I wake up four A M every day.
Okay.
Okay, ఇప్పుడు అలవాటు ఉంది, ఫోర్ ఏఎం లేస్తాను.
Okay.
సో లాస్ట్ టూ వీక్స్ నుంచి ఫోర్ ఓ క్లాక్ లేచి లేవంగానే ఫస్ట్ థింగ్ నేను అదే చూ చూసేవాడిని, what is the news update.
Okay.
Okay, ట్విట్టర్లో అంత న్యూస్ చూడడం అంతే, ఏమైనా అయిందా అని. ఆ, మధ్యలో ఆ, మా కొన్ని సీనియర్ ఆర్మీ ఆఫీసర్స్కి మెసేజ్ కూడా పెట్టాను, ఏమండి ఆల్ ఓకే అవుతుంది కదా, మనం చేస్తాం కదా.
ఓకే.
ఎందుకంటే at the end of the day it is our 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 own citizens, our own brothers and sisters who were killed.
Yes.
అది కూడా చాలా దారుణంగా అడిగి, మీరు హిందూ ఆ ముస్లిం అని అడిగి క- చంపారు. దాంట్లో కూడా యంగ్ మ్యారీడ్ లేడీస్ వాళ్ళ హస్బెండ్, అంటే మ్యారేజ్ అయ్యి వారంలోనే వాళ్ళకు you know విడోగా చేసేసారు.
అవును.
So it is an extreme thing అనమాట.
అవును sir.
సో I was waiting, ఇది సంథింగ్ will happen, ఎప్పుడు అవుతుందని. ఈరోజు మార్నింగ్ ఎప్పుడు ఆ న్యూస్ చూశాను, ఫస్ట్ థింగ్ అంటే ఇప్పుడు కూడా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయండి. అలా అలా I felt very happy అనమాట, అయింది కదా అని.
ఓకే.
ఎందుకంటే యాజ్ ఆర్మీ పర్సన్ మాకు చూడండి, ఆర్మీలో ఉన్నప్పుడు air force, arm forces, army, navy, air force ఉన్నప్పుడు, యూనిఫామ్ ఉన్నప్పుడు మాకు తెలుసు we can die any time. అది మాకు we're not afraid of that. But what we want is decisive leadership.
okay.
Leadership ఎట్లా అంటే ఇలా చేయాలంటే చేయాల్సిందే, అది మోదీ గారిలో ఉంది.
ఓకే.
ఎందుకంటే నేను ఆర్మీలో సర్వ్ చేశాను ఇంతకు ముందు, ఇలాంటి డిసిసివ్ లీడర్షిప్ అప్పటికి లేదు, ల్యాకింగ్ అనమాట. మేము ఆపరేషన్ చేసి వచ్చిన తర్వాత కూడా చెప్పకూడదు మీరు ఆపరేషన్ చేశారని మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేది. ఇప్పుడు అలా కాదు.
ఓకే.
మే- నేను కూడా బర్మాలో operation చేశాను.
Sir, thank you sir. ఓకే.
ఆ, అప్పుడు బర్మాలో వెళ్ళి ఆపరేషన్ చేసి అంతా డిస్ట్రాయ్, టెర్రరిస్ట్ క్యాంప్ డిస్ట్రాయ్ చేసి వచ్చిన తర్వాత కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ఏంటంటే బయట చెప్పకూడదు, మాట్లాడకూడదు. ఎందుకు? మనం చేసిన తర్వాత ఎందుకు చెప్పకూడదు? రైట్, మనం రైట్ చేసాం కదా, రాంగ్ అయితే చేయలేదు కదా.
అవును.
కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు చెప్ కొట్టి మరీ చెప్తాము, చెప్పి మరీ కొడతాం. So both sides.
Okay. Okay. Okay sir, thank you so much sir. అంటే మొత్తం దేశంలో ఉన్న వాళ్ళందరికంటే కూడా ఆర్మీలోను మిలిటరీలో ఉన్న వాళ్ళ మీద చాలా రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, చనిపోతామని తెలిసి కూడా మన ప్రజల కోసం వాళ్ళని బ్రతికించాలని వెళ్ళే ఒకే ఒక్క వ్యక్తి ఆర్మీ పర్సన్. సో అందులో ఉన్న మీలాంటి వాళ్ళతో నేను మాట్లాడుతున్నందుకు చాలా happy sir. Thank you, thank you so much sir.
Thank you sir, thank you for the opportunity.
Okay sir, జై హింద్ సార్.
జై హింద్.